భార్య భర్తకి ఎందుకు లోబడాలి? భార్య భర్తలు ఇద్దరు సమానం అయితే ఇది ఎలా కుదురుద్దండి? మీ ఇద్దరు సమానమును మళ్ళీ ఒకరికొకరు లోబడాలి, ఇది ఎట్లా కుదురుద్ది? Which is impossible, it is paradox అంటారు దాన్ని. భార్యలు భర్తకి లోబడాలి. ఎలా? సంఘము క్రీస్తుకు లోబడినట్లు. ఒక రాజ్యంలో పౌరులు ఎంటర్ అవ్వటానికి అందరికీ ఒకే హక్కు ఉంటుంది. ఎంటర్ అయిన తర్వాత పొజిషన్లు వేరుగా ఉంటాయి. రక్షణ విషయంలో, పరలోక రాజ్యానికి ప్రవేశించడం విషయంలో, దేవుని ఆశీర్వాదాలు పొందుకోవడం విషయంలో ఇద్దరు సమానమే. కానీ ఎక్కడ సమానం కాదు? భర్త భార్యకి హెడ్ అయి ఉన్నాడు. దేవుడిచ్చిన రోల్ అది, ప్రోటోకాల్ అది. అయితే భార్య ఒక మాట అనొచ్చు, నువ్వు క్రీస్తులాగుంటే నేను సంఘంలాగా ఉంటాను అనొచ్చు, తప్పులేదు అది. అతను క్రీస్తులాగుంటే నువ్వు ఫాలో అవ్వాలి మరి. అంతేగాని మన ఇద్దరం సమానం కాబట్టి నీ మాట నేను వింటాను అనకూడదు భర్త. అది దేవుని వాక్యం విరోధం. దేవుని వాక్యం ఏం చెప్తుంది? సంఘమునకు శిరస్సు ఎవరు? క్రీస్తు. క్రీస్తుకు శిరస్సు సంఘం కాదుగా. కానీ చేసేసారు ఇక్కడ. చూడండి ప్రియా దేవుని బిడ్డలారా, భర్త భార్యను ప్రేమించాలి, భార్య భర్తకు లోబడాలి. ఇది దేవుని యొక్క ప్రోటోకాల్. నువ్వు నేను కాదంటానికి కుదరదు. ఇద్దరికి ఎంట్రన్స్ ఓకే, ఒకే ఎంట్రీ. కానీ ఎంట్రీ అయిన తర్వాత లెవెల్స్ వేరు. దేవుని యొక్క రాజ్యం ఉన్నదని తెలిస్తే, అందులో అధికారం ఉన్నదని తెలిస్తే, అందులో ప్రోటోకాల్స్ ఉన్నాయని తెలిస్తే కదా నీకు అర్థం అవటానికి. నువ్వు మతంలో ఉన్నావు, నీకేం తెలుసు? మతం అనే కల్ట్లో ఉన్నావు, నీకేం తెలుసు? అందుకే ఏమీ అర్థం కాదు.